హాయ్ అండి, ఈరోజు మనము మా ఊరు చెరువులో పట్టారండి చేపలు. ఆ చేపలతో చేపల పులుసు అనమాట. చాలా బాగుంటాయండి ఈ చెరువులో పట్టిన చేపలు, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. అందరూ ఈ చెరువులో పట్టిన చేపలు కొనుక్కుని తినడానికి ఇష్టపడతారనమాట. ఈ చేపని నేను శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత అందరికీ అందరూ ఈజీగా వండుకునే పద్ధతిలో నేను ఇలాగా చేపల పులుసు రెడీ చేశానండి. చాలా చాలా టేస్ట్ అద్దరిపోయింది. దీన్ని ఫుల్ రిలేటెడ్ వీడియో కూడా చూడండి. ఇలా వండుకోవడం వల్ల చేపల కూర రాని వారు కూడా ఈజీగా వండుకుని తింటారనమాట. అంత టేస్టీగా ఉంది. మనము చూడండి, కూర వడ్డించుకునేటప్పుడు ఒకసారి చేప ముక్క విడిపోతుంది అనే భయం లేకుండా ఈ పద్ధతిలో వండుకుంటే చేప ముక్క విడిపోతుందనే భయం లేదు. చేప ముక్కను ఇరిగిపోకుండా చేప ముక్కను ఈజీగా మనము తినడానికి ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా కుదిరింది ఈ చేపల పులుసు. దీని ఫుల్ రిలేటెడ్ వీడియో చూడండి.